శ్రీ గురుచరితము నలుబది తొమ్మిదవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి చేతులు జోడించి ఇట్లు ప్రశ్నించుచున్నాడు. త్రిమూర్త్యావతారమైన గురుమూర్తి భారతదేశమున ఎన్నియో క్షేత్రములుండ గంధర్వ నగరముననే చాలా కాలము నివసించుటకు ఏమి కారణము? దయ ఉంచి ఆ క్షేత్ర మహత్యమును నాకు సమగ్రముగా సెలవిండని ప్రార్థించ సిద్ధముని ఇట్లు చెప్పుచున్నాడు. శ్రోతలారా, శ్రద్ధతో గంధర్వ నగర మహిమను వినుడు. ఒక సంవత్సరము ఆశ్వయుజ బహుళ చతుర్దశి దీపావళి మహోత్సవము సమీపించెను. గురుమూర్తి శిష్యులను పిలిచి, మనము కాశీ, గయా, ప్రయాగలను త్రిస్థలమునకు యాత్రకు పోదము అనిరి. శిష్యులు గురుమూర్తి వాక్యము విని, స్వామి, మేము సకుటుంబముగా వచ్చేదము, యాత్రకు తగిన సన్నాహము చేసుకొందుము అనిరి. అందుకు స్వామివారు నవ్వి, మన గ్రామముననే కాశీ, గయా, ప్రయాగలు కలవు, మీరు యాత్రకు వేరుగా నేమియూ ప్రయత్నము చేయనవసరము లేదు, రండని స్వామివారు శిష్య సమేతముగా సంగమమునకు వెళ్ళి స్నానమునర్చి శిష్యులతో, ఈ సంగమము ప్రయాగతో సమానము. భీమానదిలో అమరజా నది కలియుటచే ఈ క్షేత్రము గంగాయమునలు కలిసిన తీర్థరాజము వలె అంతటి మహిమ కలది. ఇచ్చట అమరజా నది ఉత్తర వాహిని అగుచే ఇది కాశీతో సమానము. ఈ క్షేత్రమున ఎనిమిది తీర్థములు గలవు. ప్రత్యేకము ప్రతి తీర్థము యొక్క మహిమ ఎంతవారికి సమగ్రమముగా చెప్పశక్యముగాది అనిరి. స్వామివారి వాక్యం విని, స్వామి, ఈ అమరజా నది ఎట్లు ఉద్భవించెను? ఈ నదికి అమరజా నది అని పేరెందుకు వచ్చిన సెలవిండని గురుమూర్తి శిష్యులతో ఇట్లు చెప్పుచున్నారు. శిష్యులారా, మంచి ప్రశ్న వేసితిరి, వినుడు. పూర్వము జాలాంధరుడను రాక్షసుడు దేవతలనందరినీ యుద్ధమున పరాభవించెను. అనేక మంది దేవతలు అతనిచే సంహరింపబడిరి. ఇంద్రుడు చేయునది లేక కైలాసమునకేగి ఈశ్వరునితో, దేవా, జాలాంధరునిచే దేవతలు సంహరింపబడిరి, నా స్వర్గస్థానమును కూడా అతడు అపహరించెను. మేము రాక్షసుల సంహరించినను వారి రక్త బిందువులలో నుండి అసంఖ్యాకముగా రాక్షసులు పుట్టి మాతో యుద్ధము నడుచుచున్నారు. లోకమంతయు రాక్షసులచే వ్యాప్తమయ్యనుగాన మిమ్ముల శరణు పొందుచున్నాను. దయయుంచి రాక్షసుల సంహరించి మమ్ముల కాపాడు. మరణించిన దేవతల తిరిగి ఏ ఉపాయము చేతనైనను జీవింపజేయుడని ప్రార్థించెను. ఈశ్వరుడు కరుణించి రాక్షసుల దునుమాడ తాను రౌద్ర రూపము దాల్చి బయలుదేరుచు ఇంద్రునకు అమృతరసపూరితమైన ఒక ఘటమును ఇచ్చి, ఇందలి అమృతమును మృతులైన దేవతల మీద ప్రోక్షించుము, వారలు బ్రతుకగలరని చెప్పెను. ఇంద్రుడు అందలి అమృతమును మృతులైన దేవతల మీద చల్ల వారు జీవించిరి. మిగిలిన అమృతము ఇంద్రుని హస్తముననున్న ఘటము నుండి భూమిపై పడెను. అది ఏ మహాప్రవాహమై అమరజ అను నది రూపమున ప్రసిద్ధిగాంచినది. ఇట్టి నది అందు ఎవరు భక్తితో స్నానమునర్చెదరో వారికి కాలమృత్యువే లేదు. ఇక అపమృ అపమృత్యువు ఎట్లు రాగలదు? ఈ నదిని స్నానమునర్చిన దుఃఖములు, రోగములు, బ్రహ్మ హత్యాది పాతకములు నశించును. ఇట్టి సంజీవని నది భీమానదితో కలిసి సంగమమయ్యనుగాన ఈ క్షేత్రము ప్రయాగతో సమమని వేరుగా చెప్పనవసరము లేదు.
వైశాఖ కార్తీక మాఘమాసములందు ఇచ్చట స్నానమునర్చువారు ఇహలోకమున సుఖమునుంది అంతమున మోక్షమునందుదురు. సూర్యచంద్ర గ్రహణములయందు సంక్రాంతులు, పర్వకాలములు, ఏకాదశి మొదలగు తిథులందు స్నానము చేయువారు అనంత ఫలమునందగలరు. ఘటించిన సర్వకాలమునందును స్నానమునర్చుట ప్రశస్తము. ఈ విధమున గురుమూర్తి శిష్యులతో అమరజానది మహత్యమును చెప్పి అచ్చటికి ఉత్తరముగా కొలది దూరమునున్న అశ్వత్థ వృక్షము వద్దకు శిష్య సమేతముగా వచ్చి, శిష్యులారా, ఈ అశ్వత్థము కల్పవృక్షము, ఇచ్చటి తీర్థము మనోహర తీర్థమనబడును. ఈ తీర్థమున స్నానమునర్చి అశ్వత్థమునకు పూజలు ప్రదక్షిణములు చేయువారికి వారి మనోరథములన్నీయు నెరవేరగలవు. నేనెప్పుడు ఈ అశ్వత్థ వృక్షమందు నివసించెద. నన్ను ఎవరు అశ్వత్థ వృక్షమందు ధ్యానించి పూజింతురో వారికి ఈ కలియుగమందును దర్శనమిచ్చెద అని చెప్పి అచటనున్న సంగమేశ్వర శివాలయమునకు శిష్యుల తీసుకుని పోయి వారితో శ్రీశైలమున మల్లికార్జునుని వలె ఈ క్షేత్రమున సంగమేశ్వరుడు భక్తులకు అభీష్టములివ్వ సమర్థుడు. ఓ శిష్యులారా, ఈశ్వరునకు ప్రదక్షిణమునర్చు వారికి అనంత ఫలము సిద్ధించును. ప్రథమమున నందీశ్వరునకు నమస్కరించి అచ్చటి నుండి చండీశ్వరుని వద్దకు పోవలయును. చండీశ్వరునకు నమస్కరించి అచటి నుండి మరలి సవ్యముగా నందీశ్వరుని చూచి అచటి నుండి సోమసూత్రము సమీపించి తిరిగి నందీశ్వరుని వద్దకు వచ్చి అచటి నుండి సోమసూత్రము చండీశ్వరుని దర్శించి శివుని వద్దకు రావలెను. ఇట్లు చేయ ప్రదక్షిణములు శివ ప్రదక్షిణము అనబడును. ఇట్లు మూడు ప్రదక్షిణములు నర్చుటచే పాపములన్నీయు పోగలవు. నందీశ్వరుని వృషణముల మీద ఎడమ చేతి నుండి కుడి చేతి అంగుష్ట తర్జనులతో నంది యొక్క రెండు కమ్ముల స్పృశించి మధ్య నుండి శివుని చూడవలయును. ఇట్లు శివుని దర్శించువారు పుత్ర పౌత్రాభివృద్ధిని ధన ధాన్య సమృద్ధిని కూడా నొందగలరు అని ఇట్లు సంగమేశ్వరుని మహిమ చెప్పి శిష్యులతో కూడా అచటికి కొలది దూరముగానున్న వారణాసి అను తీర్థము సమీపించి శిష్యులతో ఇట్లనెను. ఈ తీర్థము ఇచ్చటికి అర్ధక్రోశమున గల నాగేశమను గ్రామము నుండి బయలుదేరెను. దాని వృత్తాంతము చెప్పెదా వినుడు. పూర్వము భరద్వాజ గోత్రపు బ్రాహ్మణుడొకడు గలడు. అతడు గొప్ప విరాగియు శివభక్తుడు అగుటచే లోకమునకు పిచ్చివాని వలె దేహస్మృతి లేక ఆనందముతో తిరుగుచుండును. అతనికి ఈశ్వరుడనియు పాండురంగడనియు ఇద్దరు సోదరులు కలరు. సోదరులు ఇద్దరును ఒక సమయమున కాశీ యాత్ర చేయ సంకల్పించి ప్రయాణమగుచు విరక్తుడై అంతర్ముఖుడై ఉన్న తమ సోదరునితో, ఓ పిశాచమా, మాతో కాశీ వచ్చెదవా అని అడిగిరి. పామరులకు బ్రహ్మ విధులు పిశాచముల వలెను పిచ్చివారి వలెను గోచరించుట సహజము. సోదరుల మాటలు విన్న ఆ బ్రాహ్మవిధుడు, విశ్వేశ్వరుడు నా వద్దనే గలడు అనెను. అప్పుడు సోదరులు, ఇచ్చటనే విశ్వేశ్వరుడున్న కాశీకి పోవలసిన పని ఏమి? నీవిచ్చట శివుని చూపగలవా అని అడిగిరి. అప్పుడు తను స్నానమునర్చి శివుని ధ్యానింప అచ్చట శివుడు ప్రత్యక్షముగా ఆవిర్భవించెను. ఆ భక్తుడు, శివ, నన్ను అనుగ్రహించి ఈ క్షేత్రము కాశీక్షేత్రముగా ఉనర్చుమన ఈశ్వరుడు సంతోషించెను. అచట మణికర్ణికా గుండము ఏర్పడెను. కాశీక్షేత్రమందలి చిహ్నములన్నీ అచ్చట అగుపడెను. అది చూచి అతని సోదరులు ఆశ్చర్యపడిరి. అప్పుడతను, మీకు కాశీకి పోవనవసరము లేదు, ఇచ్చట స్నానమునర్చుడు, విశ్వేశ్వరుని పూజించుడు, నా పేరు గోస్వామి అందురు.
మీరు ఇచ్చట శివుని పూజించుడు. మీరు పండరీపురము వెళ్ళి అచ్చట ఆరాధ్యులను పేరుతో పండరీనాథుని పూజించుడు. ప్రతి సంవత్సరము ఇచ్చటకు వచ్చి ఈశ్వరుని పూజించుచుండని తన సోదరులకు ఆజ్ఞ ఇచ్చెను. అప్పటి నుండి ఈ క్షేత్రము వారణాసి తీర్థమను పేర ప్రసిద్ధిగాంచినది. ఈ తీర్థము భీమానదిలో కలియుటచే ఈ క్షేత్రము కాశీక్షేత్రముతో సమానముగాన ఇచ్చట స్నానమునర్చి శివుని పూజించిరి. అచ్చటి నుండి గురుమూర్తి శిష్యులతో కలిసి కొలది దూరముననున్న పాప వినాశనమను తీర్థమునకు వచ్చిరి. ఏ తీర్థమున స్నానమాత్రము చేతనే అగ్ని తృణరాశిని దగ్ధమునర్చు రీతిని సమస్త పాపరాశుల దగ్ధమునర్చును అట్టి తీర్థమును వారు శిష్య సమేతులై వచ్చేసరికి స్వామివారు పూర్వాశ్రమపు సోదరి రత్నాబాయి అచ్చటకు వచ్చెను. స్వామివారు ఆమెతో, నీవు నన్ను దర్శింపవచ్చితివి, నీవు పూర్వము చేసిన పాపములు తెలుసుకుంటివా అనిరి. అప్పుడు ఆమె స్వామి వారి పాదములకు నమస్కరించి, స్వామి, అజ్ఞానురాలను, మూఢురాలను, పూర్వజన్మమును గురైరుగు శక్తి నాకెక్కడిది? తమరు సర్వజ్ఞులుగాన నా పూర్వార్జితమును చెప్పిన తెలుసుకుందెను అనెను. స్వామివారు ఆమెతో, నీవు పూర్వజన్మమున ఒక పాపమునర్చితివి. అది ఏమన, ఒక పిల్లి నీళ్ల కాగులో ఐదు పిల్లల పెట్టెను. నీవు చీకటిలో తెలియక కాగులో నీరు పోసి కాచుటచే ఆ ఐదు పిల్లి కూనలు మరణించెను. ఇంకనూ కొన్ని పాపములు చేసితివి, అది నేను ఇదివరకే నీకు తెలిపితిని. ఆ మాట వినుట తోడనే ఆమె శరీరము కుష్ఠురోగముచే వ్యాప్తమయ్యెను. ఆమె భయపడి స్వామివారికి నమస్కరించి, గురునాథ, దయాబ్దే, కరుణించుడు, పాప నివృత్తి కాంక్షించియే మీ దర్శనార్థము వచ్చి తిని అనెను. ఆమె వాక్యము విని ఆమెతో, నీవు ఈ పాప ఫలము ఈ జన్మలో అనుభవించేదవా లేక వచ్చు జన్మలో అనుభవించేదవా అని అడిగింది. స్వామి, నాకు జన్మరాహిత్యమే కావలెను, నాకిక జన్మ లేకుండా చేయుడని ప్రార్థించెను. అప్పుడు స్వామివారు కరుణించి ఆమెతో, నీవు ఈ పాపనాశన తీర్థమున స్నానమునర్చము, నీ పాపము నశించును. నీవిచ్చటనే నివసించి నిత్యము ఈ పాప వినాశనమందు స్నానమునర్చుచుండుము. ఈ తీర్థమున స్నానమునర్చుటచే సప్త జన్మార్జిత పాపములే భస్మములు కాగలవు. నీ కుష్ఠురోగము నశించు విషయములో సంశయమేలా అనిరి. స్వామివారి వాక్యము విని ఆమె ఆ తీర్థమున స్నానమునర్చగా కుష్ఠురోగము తత్క్షణమే నివర్తించెను. ఈ విషయము నేను స్వయముగా చూచితినని సిద్ధముని నామధారకునితో చెప్పెను. రత్నావతియు పాప వినాశన తీర్థ మహాత్యమున కచ్చెరు వంది అచ్చటనే మకాము నిర్మించుకొని నిత్యము అచ్చట స్నానమునర్చుచు జీవితమును ధన్యమును మొనర్చుకునెను. అటుమీద గురుమూర్తి అచ్చటకు మరికొంత దూరముననున్న కోటి తీర్థమునకు వచ్చి శిష్యులతో, జంబూ ద్వీపమున ఎన్ని తీర్థములు గలవో అన్ని తీర్థములను ఈ తీర్థమున గలవు, కాననే దీనికి కోటి తీర్థమని సార్థక నామధేయము వచ్చెను. సూర్యచంద్రగ్రహణములు, పూర్ణిమ, అమావాస్య, సంక్రాంతులు ఇట్టి పుణ్యకాలములందు ఇచ్చట స్నానమునర్చిన అనంత ఫలములు వచ్చును. ఇచ్చట చేయబడిన గోదానము మొదలగు దానములు కోటి దానముల ఫలము నొసంగును అని గురుమూర్తి శిష్యులతో చెప్ప శిష్యులు అచట స్నానదానములు ఆచరించిరి. గురుమూర్తి అచ్చటి నుండి శిష్యుల రుద్రపాదమును పేరుగల తీర్థమునకు కొనివచ్చిరి. శిష్యులతో ఇచ్చట రుద్రపాదముల నర్చించుచే కోటి జన్మార్జిత పాపములు కూడా నశించును, ఈ తీర్థము గయతో సమము అని చెప్పి అచ్చటి నుండి శిష్యుల చక్రతీర్థమునకు కొనివచ్చిరి. అచట కేశవ దేవాలయము గలదు. శిష్యులతో ఈ తీర్థమున స్నానమునర్చి కేశవుని పూజించువారు జ్ఞానవంతులగుదురు. ఈ తీర్థమున వేయబడిన అస్థులు చక్రాంకితములగును. ఈ తీర్థము ద్వారకతో సమమని చెప్ప శిష్యులచ్చట స్నానదానములు ఆచరించిరి. అచ్చట నుండి గురుమూర్తి శిష్యులను గ్రామమునకు పూర్వభాగమునున్న మన్మథ తీర్థమునకు కొనివచ్చిరి. అచ్చట కల్లేశ్వరుడను శివాలయము గలదు. ఈ కల్లేశ్వరుడు శ్రీశైల మల్లికార్జుని తోడను గోకర్ణమందలి మహాబలేశ్వరుని తోడను సముడని శిష్యులతో చెప్పిరి. ఈ మన్మథ తీర్థమున స్నానమునర్చి కల్లేశ్వరుని పూజించువారు అష్ట ఐశ్వర్యములతో తులతూగగలరు. శ్రావణ మాసమున అఖండాభిషేకము, కార్తీక మాసమున దీపమాలికలచే కల్లేశ్వరుని పూజించుటచే అక్షయమగు పుణ్యము లభించును అని ఈ విధమున ఆ దినమున శిష్యులకు గణగాపురమునందలి అష్టతీర్థముల నెరుకపరిచిరి. శిష్యులందరూ ఆనందభరితులైరి. స్వామివారితో మేమిచ్చట నివసించి ఇంతకాలం వరకు ఈ క్షేత్ర మహిమను గుర్తెరుగమైతిమి, తమ కృపచే నేటికి తెలుసుకొంటిమి అని చెప్పి ఆ దినమున శిష్యులందరూ గొప్ప ఉత్సవముతో స్నానదానములు ఆచరించిరి. బ్రాహ్మణ సమారాధన చేసిరి. ఈ విధమున గురుమూర్తి శిష్యుల కృతార్థుల గావించుచు గంధర్వపురమున నివసించిరని సిద్ధముని నామధారకునకు చెప్పెను. ఇట్లు గురుచరితమందు నలుబది తొమ్మిదవ అధ్యాయం సమాప్తము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.